ఇప్పుడు రోటి పచ్చడి రోటి పచ్చడి అనే మాటని వినడం తప్ప తినలేదనమాట. అయితే మా ఆయన దోసకాయ ఉంది కదా, దోసకాయ రోటి పచ్చడి చేయ అని అన్నారు. అబ్బా దోసకాయ రోటి పచ్చడి సరే చేసేద్దాంలే అని అనుకుంటే మిక్సీలో కాదు దంచే చేయమన్నారు. ఈయనొకరు అన్ని కాకమ్మ కోరికలు కోరుకుంటారు అని అంటే ఎందుకు అలా అంటున్నాను, చూసారు కదా ఇంత చిన్న రోల్లో ఎలా దంచుతాము, ఆయన చెప్పేసి ఈజీగా ఆఫీస్కి వెళ్ళిపోతారు, వచ్చేసరికి చేయాలంటే సరేలే ఏముంది ఎలాగోలా చేసేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే బాగానే స్టార్ట్ చేసుకున్నాము. కొంతవరకు అయితే బాగానే వచ్చింది. ఆ తర్వాత నుంచి ఫాస్ట్గా దంచితే బయటకు వచ్చేస్తుంది, స్లోగా అయితే అవ్వదు. అండ్ చేతులు నొప్పి, మా మమ్మీ ఒక్కరితే అలా చేసిందనమాట. ఎక్కువ ముక్కలు వేస్తే సైడ్కి వెళ్ళిపోతుంది, తక్కువ వేస్తేనే అవుతుంది. ఎప్పటికవుతే ఆ ముక్కలన్నీ అని జడిసిపోయామన్నమాట. ఇంకా ఎలాగోలా మా మమ్మీ అయితే కష్టపడి దంచేశారు. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఒక్క కలుపు కలిపిన తర్వాత ఇంకా తీస్తే అసలు ఎంత టేస్టీ ఉందో. అండ్ దీనికి తాలింపు అయితే పెట్టేసుకుందాము. అయితే వాళ్ళు వీడియోస్లో కచ్చాపచ్చాగా దంచండి అని చెప్తే నేనేమో నాకు ముక్క తగలకూడదు బాగా మెత్తగా చేసేసే అని అన్నాను. అందుకనే వాళ్ళదేమో కొంచెం గట్టిగా అలా వచ్చింది పచ్చడి, నాది కొంచెం లూజ్ అయిపోయింది చూసారా, ఎందుకంటే దోసకాయలోంచి వాటర్ అది రిలీజ్ అయిపోయింది అనమాట. సో వాళ్ళు చెప్పినట్టు వినండి, కచ్చా పచ్చాగానే దంచుకోండి. అయినా టేస్ట్ అయితే బాగానే ఉంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. కాకపోతే పెద్ద రోలు ఉంటే ట్రై చేసుకోండి, ఈజీగా అయిపోద్ది, మా అంత కష్టమైతే ఉండదన్నమాట. Please subscribe.